అందరికీ నమస్కారం అండి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, పెళ్ళిళ్ళ సీజన్ అంటేనే మనకు ఇంకా ఫంక్షన్లు వస్తుంటాయి. చిన్న చిన్న దావతులు కానీ, పుట్టినరోజులు కానీ, బారసాలలు కానీ, పిల్లలు అప్పుడే పుట్టిన పిల్లలకు బారసాలలు వేస్తారు. అలాంటి ప్రోగ్రాంలు, తర్వాత ఒడి బియ్యాలు, మంచి రోజులు ఉన్నప్పుడే మనం ఈ కార్యక్రమాలన్నీ మనకు నచ్చిన మన జాతకం ప్రకారము మంచి రోజు చూసుకొని, తిథి నక్షత్రము ఇవన్నీ చూసుకొని మనం ఏదైనా పని కొత్తగా మొదలు పెట్టాలంటే ఇలాంటివి చేస్తూ ఉంటాము. అలాగే భూమి పూజలు చేసిన, శంకుస్థాపన అంటారు కదా, అట్లా శంకుస్థాపన చేసిన, గృహప్రవేశాలు చేసిన, గడప ఇంటికి మనము ఇల్లు కట్టుకున్నప్పుడు ఇల్లు మొదలైనాక పిల్లర్స్ వేసి, స్లాబ్ వేసి, తర్వాత ఒక్కొక్కరు గోడలు కట్టి దర్వాజాలు పెడతారు. కొంతమంది కట్టకుండానే స్లాబ్ వేసిన తర్వాత దర్వాజాలు పెడతారు. అలాంటివి కూడా దర్వాజాలు కూడా చక్కగా మంచి ముహూర్తం చూసుకొని, బ్రాహ్మణులను అడిగి మంచి ముహూర్తం చూసుకొని ఈ దర్వాజా అయితే అంటే చౌకోటి అంటారు. చౌకోటి డోరుకు మొదటి ద్వారం ఏ మీరు స్థలం ఏ దిక్కు ఉన్నా సరే మొదటి ద్వారము మొదటగా మనకు గృహానికి ఆ ద్వారాన్ని పెడతారనమాట. అలాంటప్పుడు ఆడపిల్లని పిలుచుకుంటారండి. ఇంటికి ఆడపిల్ల అంటే యజమాని చెల్లెలు కానీ అక్క కానీ ఉంటే ఆడపడుచును పిలుచుకొని చక్కగా ఆమెకు పసుపు బొట్టు తాంబూలం ఇచ్చి బ్రాహ్మణుడు ఆ తెచ్చిన ఆ చౌకోటికి పసుపు కుంకుమ బొట్లు పెట్టి, తర్వాత పూలతో అలంకరించి తాంబూలం పెట్టి దక్షిణ పెట్టి ఆడపడుచుతోటి ఆ కొత్త గడపనైతే కడిగించి ఇలా బొట్లు పెట్టిస్తారండి. ఆడపడుచు ఎక్కువ ఈ గడప స్థానంలో గడపను నిర్మించేటప్పుడు ఆడపడుచునే ఎక్కువ ప్రాధాన్యతగా తీసుకుంటారు. సైడు ఎక్కువ సౌండ్ వస్తుందండి, సారీ, ఇంకా తప్పదు, సౌండ్లు వచ్చినా మనం వీడియో అయితే చేసుకోవాల్సిందే. అలాగే అలా ఆడపడుచును పిలుచుకొని ఆ అమ్మాయితోటి ఆ ద్వారాన్ని చౌకోటిని మొదటి చౌకోటిని నిలబెట్టుకొని పంతులు గారు పూజ చేసి గోత్రనామాలతో పూజ చేసి యజమాని యజమానురాలు తర్వాత ఆడపడుచుకు అందరినీ దీవిస్తాడు. ముఖ్యంగా ఆడపడుచును ఎందుకు మొదటి ద్వారానికి అంత ప్రాధాన్యత ఆడపడుచే చేయాలి అంటే, ఆడపడుచు అనేది యజమాని చెల్లెలు కదా, చెల్లెలు అక్క కానీ ఆమె లక్ష్మితో సమానంగా ఆడపడుచును భావించి ఏదైనా ఫంక్షన్లకైనా ఏదైనా మొదటిసారిగా ఆడపడుచుకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఏ ప్రోగ్రాం ఉన్నా కూడా ఆడపడుచును పిలుచుకోవాలి, ఆడపడుచు ద్వారా ఈ పని చేయించుకోవాలి అంటే తనకు వాళ్ళకు కూతుళ్ళు ఉంటే వాళ్ళ పిల్లలతో చేయించుకోవచ్చు. లేదా అంటే మొదటి నుంచి ఆడపడిచే సంప్రదాయంగా ఉంది అంటే ఆడపడుచుతోటి చేపిస్తారు. ఆడపడుచు అంటేనే మహాలక్ష్మి రూపంగా అమ్మవారు ఆ లలిత త్రిపుర సుందరి రూపంగా భావించుకొని ఆమెతోటి ఈ పనులన్నీ చేయించుకుంటారు. ఇలా నూతన గృహాలు చేపట్టే వాళ్ళు ఎవరైనా మీకు మీ సొంత కూతుళ్ళు ఉన్నా సరే ఇలా ఆ పిల్లలతోటి చేయించండి, చాలా మంచిది. ఎందుకంటే పూర్వీకులు అలాగే చేసేవాళ్ళు. ఆడపడుచు అంటే లక్ష్మీదేవి స్వరూపం, మన ఇంటి ఆడపడుచు కదా అని చెప్పి ఆ అమ్మాయితోటి చేయించేవాళ్ళు. తర్వాత ఇంకా పెళ్ళిళ్ళ సీజన్ వచ్చింది కదా, పెళ్ళిళ్ళ సీజన్ వచ్చినా కూడా ఆడపడుచులనే ప్రధానంగా తీసుకుంటారు. అబ్బాయి తరపు నుంచి కానీ అమ్మాయి తరపు నుంచి అయితే ఉండదు, కానీ అబ్బాయి తరపు నుంచి ఆడపడుచును ప్రాధాన్యంగా తీసుకుంటారు. ఎందుకంటే ఆడపడుచు ఏదో శాస్త్రం చెప్తారు కదా, ఆడపడుచు అర్ధమొగుడితో సమానము అంటారు కదా, శాస్త్రము అట్లా పెద్దవాళ్ళు చెప్పారు. కాబట్టి నేను మీకు తెలియజెప్తున్నాను. అందులో ఆడపడుచు అంటే హారతి ఇవ్వడానికి ముందుగా పెళ్ళికొడుకును చేసినప్పుడు కానీ, పెళ్ళికొడుకు తలంబ్రాలు పోసుకొని మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు కానీ ముందు నడిచేది ఆడపడుచేనండి. హారతి ప్లేటుతోటి ఆడపడుచు హారతి తీసుకొని అన్నకు కానీ తమ్ముడికి కానీ ఇలా ఆడపడుచు ప్రాధాన్యత చాలా ఎక్కువగా ఉంటుంది ప్రతి దాంట్లో కూడా. మేము ఫస్ట్ ముందు నుంచి మేము చూస్తున్నాం కాబట్టి మాకు కూడా తెలిసి మీకు చెప్తున్నాను. మీకు ఎలాంటి వీడియో అయినా కూడా నేను నాకు తెలిసిన విధంగా అయితే చెప్తూ ఉంటాను. ఆడపడుచుకు అంత ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యము. ఆడపడుచు ఇంటికి వచ్చినప్పుడు కూడా పసుపు, కుంకుమ, గాజులు, మీకు తోచినంత చీర కానీ జాకెట్ ముక్కలు కానీ, జాకెట్ ముక్కలు పెడితే రెండు ముక్కలు పెట్టి కొబ్బరి గిన్నె తాంబూలం పెట్టి బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు రాసి ఊరికి వెళ్ళేటప్పుడు, ఇంటికి వచ్చి ఊరికి తన ఇంటికి వెళ్ళేటప్పుడు ఇలాగ చేస్తే లక్ష్మీ రూపం అనేది మన ఇంట్లో నిలిచి ఉంటుంది. ఉండమ్మ బొట్టు పెడతా అంటారు చూడండి. వచ్చిన ఆడపడుచులు ఎవరైనా సరే అండి, ఇంటికి ముత్తైదువులు వస్తే వెళ్ళేటప్పుడు పసుపు బొట్టు ఇవ్వడం మన సాంప్రదాయము. ఎందుకంటే లక్ష్మీ రూపంగా మన ఇంటికి వచ్చి ఉండొచ్చు అని ఉండమ్మ బొట్టు పెడతా అని చెప్పి ఆమెను నిల్సోమని చెప్పి పసుపు బొట్టు ఇచ్చి సాగనంపుతారు. ఇలాంటి సాంప్రదాయాలన్నీ మొదటి నుంచి ఉన్నాయి కాబట్టి నేను చెప్తున్నాను. ఇప్పుడు వాళ్ళు ఏం లేదండి, ఏ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినా ఏ ఫంక్షన్లకు వెళ్ళినా వెళ్ళడం రావడం అంతే. వాళ్ళకి తెలిసిందంతే, చెప్పినా వినిపించుకోవట్లేదు. మరి ఇంకా మనం ఏం చేస్తాం? వాళ్ళ సంప్రదాయాలు వాళ్ళే, మన సంప్రదాయాలు మనవి. కాబట్టి మనం పెద్దవాళ్ళు ఉన్నాం కాబట్టి కొద్దిగా గుర్తు చేస్తే వినిపించుకునే వాళ్ళు వినిపించుకుంటారు. కాబట్టి నేను చెప్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీకు ఇంకొకరికి షేర్ చేయండి. నేను చెప్పిన మాటలు ఏ విధంగా ఉన్నాయో ఎలా ఉన్నా ఒక కామెంట్ అయితే చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. మీతో మీ విజయలక్ష్మి.